నంద్యాల పట్టణంలో బంగారు వ్యాపారులు కొత్త వారి పట్ల, అపరిచితుల పట్ల జాగ్రత్త పాటించాలి. ఏదో లాభం కోసం ఆశపడి చాలా వరకు నష్టపోతున్నారు. అలాగే తాకట్టు పెట్టుకునే వారి వద్ద కూడా ఆధార్ కార్డు, అడ్రస్ వివరాలు తీసుకొని తాకట్టు పెట్టుకోవాలి. చాలా మంది మోసపోతున్నారు. బంగారం ధరలు భారీగా పెరిగిపోవడంతో దొంగతనాలు పెరిగాయి. దొంగలు ఇటీవల తెలివితేటలు ఉపయోగించి దొంగలించిన బంగారాన్ని తాకట్టు పెడుతున్నారు. అది కూడా ప్రైవేటు కంపెనీలు ఎక్కువ పెడుతున్నారు. తర్వాత వాటిని మరో ప్రైవేటు కంపెనీలకు విక్రయిస్తున్నారు. అలాంటి కేసులు భారీగా పెరిగాయి. దీనిపై వ్యాపారులకు అవగాహన కల్పించడం జరిగిందని తెలిపారు.
కదా మళ్ళా దయచేసి మీరు మీరు ఎట్టి పరిస్థితులు కూడా ఎంత ఆ, నాకు
ఇంట్లో ఏదన్నా బలమైన ఓల్డ్ టైప్ అల్మారాస్ రెడీ చేసుకొని ఆ షాప్ నుంచి ఇంటికి
టోటల్ లాకర్స్ ఇవి ఉన్నాయి.
ఆ,
తీసిపెట్టేటప్పుడు కూడా చాలా
అందరూ యూజ్ చేస్తున్నారు.
ఆ, అదే అదే
అదే సెల్ఫ్
కేర్ఫుల్ తీసుకోవాలి.
ఆ, అంతే.
ఫోర్ వీల్ అయితే ఫోర్ వీలర్ కూడా తీసుకోవాలి.
మీ దాంట్లో మెయిన్ లాకర్స్
ఆ, అదే మీ మీరు ఈ మేము చెప్పేవి ఎట్టా జాగ్రత్తలు తీసుకోవాలన్నది దయచేసి ఒక్క గ్రామ్ ఒక తులం విషయంలో కూడా మీరు అజాగ్రత్తగా ఉండొద్దు.
గోద్రేజ్ లాకర్స్ ఉన్నాయి.
దయచేసి ఒక గ్రామ్ విషయంలో కూడా ఏం కాదురా పది తులాలే కదా ఏమైతే అట్ట పొరపాటు ఉండొద్దు. ఒక గ్రామ్ అయినా కూడా మనకి ఇంపార్టెంటే. ఒక్కసారి మనకు చెప్పినా కదా, ఒక్కసారి దెబ్బ పడిందే పైన రెండు రోజులు కిందికి వచ్చేస్తాం, జీరో.
ఇంకోటి.
ఎన్నో ఎన్నో ఆశలు ఎన్నో ఊ- ఉంటాయి, ఎన్నో బటన్స్ ఉంటాయి, అన్ని ఏముండదు ఇంక అంతే.
బటన్స్.
ఇంకా బస్ స్టాండ్ కూడా అంతే, ఉత్త చేతులతో దారుణమైన పరిస్థితి. అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల వన్ టౌన్ పరిధిలో ఉన్నటువంటి మొత్తం గోల్డ్ షాప్ యజమానులందరితో మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైనా అపరిచితులు అపరిచిత వ్యక్తులు వచ్చేసి ఆ, బంగారు తాకట్టు పెట్టడం కానీ లేదా బంగారు అమ్మడం కానీ ఈ మధ్యన ఎక్కువ కాలంలో జరుగుతుందని తెలిసింది. దాని విషయంలో మీటింగ్ ఏర్పాటు చేసి మీటింగ్లో వాళ్ళకి ఎవరైనా సరే కొత్త వ్యక్తులు ఆ, షాప్ దగ్గరికి వచ్చి గోల్డ్ తాకట్టు పెట్టుకోవడం అని కానీ లేదంటే గోల్డ్ అమ్ముతామని చెప్పేసి వస్తే, బంగారు అమ్ముతామని వస్తే వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు డీటెయిల్స్ అన్ని తీసుకొని ప్రాపర్గా వెరిఫై చేసిన తర్వాతనే కొనడం కానీ తాకట్టు పెట్టుకోవడం కానీ చేయాలి. ఎందుకంటే ఈ మధ్యన దొంగ దొంగలించిన దొంగ సొమ్ముని దొంగ బంగారాన్ని తీసుకొచ్చి తాకట్టు పెట్టడము అమ్మడం జరుగుతుంది. ఆ, దాని విషయంలో బంగారు షాపు యజమానులందరూ జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అటు అటు ఎవరైనా సరే అపరిచిత వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చి ఇట్లా గోల్డ్ అమ్ముతామని చెప్పేసి తాకట్టు పెట్- పెట్టమని చెప్పి పెట్టుకోమని చెప్పేసి ఎవరైనా అడిగితే ఆ, మాకు సమాచారం ఇవ్వమని చెప్పేసి తెలియజేయడం జరిగింది. ఆ, తర్వాత ఈ సీసీ కెమెరాలు ఏవైతే ఇప్పుడు ఉన్నాయో అవన్నీ అవుట్డేట్ అయిపోయినాయి కాబట్టి ఆ, కొత్త resolution high resolution cameras fix చేసుకోవాలని చెప్పేసి ఆ, ఈ సీసీ కెమెరాల యొక్క ఇంపార్టెన్స్ గురించి కూడా బంగారు షాప్ యజమానులకు తెలియజేయడం జరిగింది.
హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.